వీఆర్ఓలు గ్రామాలలో ఉన్నట్లయితే లగచర్లలో కలెక్టర్పై దాడి ఘటనకు ఆస్కారం కాదని, లా అండ్ ఆర్డర్కు సంబంధించి క్షేత్ర స్థాయిలో గ్రామాలలో ఏం జరుగుతుందనే విషయం వీఆర్ఓల ద్వారా జిల్లా ఉన్నతాధికారులకు తెలిసి ఉండేదని తెలంగాణ తహసీల్దార్ల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు సింగారం రాములు అన్నారు. తెలంగాణ గ్రామ రెవెన్యూ అధికారుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గరికె ఉపేంద్రరావు ఆధ్వర్యంలో మేడ్చల్ జిల్లాలో జరిగిన పూర్వ వీఆర్ఓల సంక్షేమ సంఘం రాష్ట్ర ఆత్మీయ సమ్మేళనం విజయవంతమైంది. వివిధ జిల్లాల నుండి భారీగా తరలివచ్చిన పూర్వ వీఆర్ఓలను ఉద్దేశించి సింగారం రాములు మాట్లాడారు. వీఆర్ఓల అవసరం తెలంగాణ రాష్ట్రానికి అవసరం ఉందన్నారు. తెలంగాణ తహసీల్దార్ల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ పాక మాట్లాడుతూ వీఆర్ఓలకు పూర్వ వైభవం వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. తెలంగాణ తహసీల్దార్ల అసోసియేషన్ ఫుల్ సింగ్ చౌహాన్ మాట్లాడుతూ మీ పోరాటం వృధా కాదన్నారు. తెలంగాణ తహసీల్దార్ల అసోసియేషన్ మహిళా అధ్యక్షురాలు పోడపంగి రాధ మాట్లాడుతూ వీఆర్ఓ రద్దు రోజు నిజంగా ఒక బ్లాక్ డే అని విమర్శించారు. అనంతరం మేడ్చల్ జిల్లా వీఆర్ఓలు సంఘం ఏర్పాటు చేసిన విందు
సోదరులు అకాల మరణం చెందినాక కొన్ని విజయాలు సాధించుకున్నప్పుడు కూడా వాటికి కూడా చాలా తిలోదకాలు ఇచ్చి ఒక్కొక్కరిని కూడా మూడు నాలుగు జిల్లాల దూరంలో వాళ్ళ ఫ్యామిలీస్ కు దూరంగా పంపించడంతో వారు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. వారికి కూడా అనేక వ్యత్యాసాలతో కూడుకున్న వేతనాలు ఇచ్చి వర్గాలు సృష్టించారు. ఈ రోజు fifty five to sixty one years వరకు కూడా చాలా అభద్రతలో ఉండే వాళ్ళు చాలా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎంటైర్ డిపార్ట్మెంట్ ఉన్న ఉద్యోగుల యొక్క సమస్యల పరిష్కారం కోసం ఈ రోజు నూతనంగా మళ్ళీ రెవెన్యూ అసోసియేషన్ ని ఫామ్ చేయడానికి కంకణం కట్టుకున్న లచ్చిరెడ్డి గారికి అట్లాగే రెవెన్యూ టీంకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా మీరు ఇచ్చినటువంటి ఆదేశాలను అమలు చేసి రెవెన్యూ వ్యవస్థలో మన యొక్క ఉద్యోగుల హక్కు వస్తామని చెప్పేసి అని వారికి ఉన్నటువంటి సమాచారం మేరకు తెలియజేసినందుకు, అట్లాగే వీఆర్ఏ నుంచి డిప్యూటీ కలెక్టర్ల వరకు కూడా మనందరం ఒక సమిష్టిగా ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ని భుజస్కంధాలపై వేసుకొని ప్రజా సమస్యల పరిష్కారంలో నిరంతరం కృషి చేసే ఉద్యోగులందరూ కూడా ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉంది. అది లచ్చిరెడ్డి గారి నాయకత్వంలో మనందరం కూడా పనిచేసి మన హక్కుల ప్రొటెక్షన్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది అనేది తెలియజేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మేము అన్న మేము చాలా బాధాతప్త హృదయంతో ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకంటే ఇతర డిపార్ట్మెంట్లకి పోయిన దగ్గర నుండి మీరంతా లంచగొండులు, మా డిపార్ట్మెంట్లో అట్లాంటిది మీరు అలవాటు చేయొద్దు, మేము చాలా నీతిమంతులం అని చెప్పి హేళన చేస్తూ ఎంతో అవమానాలకు గురి చేసినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. అనేక డిపార్ట్మెంట్లో చాలా మనోనిబ్బరంతో అవమాన భారం తట్టుకోలేక చాలామంది చనిపోయారు. చాలామంది ఇంకా అంగవైకల్యంతో బాధపడుతున్నటువంటి పరిస్థితి చాలా ఉంది. వారందరూ కూడా మేము మదర్ డిపార్ట్మెంట్ అయిన రెవెన్యూ డిపార్ట్మెంట్లో పుట్టి పెరిగి ఎంతో ప్రజలకు ప్రభుత్వానికి సేవ చేసి ఇంతటి దౌర్భాగ్య పరిస్థితులు వస్తాయని మేము ఎప్పుడూ కలగనలేదు, ఊహించలేదు. కానీ ఇప్పటికి మరలా మా ప్రాణం అంతా మా డిపార్ట్మెంట్లోనే ఉంది, తప్పకుండా మా డిపార్ట్మెంట్లో పోతే ఎంత కష్టమైనా ఇష్టంతో పనిచేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు అక్కడ ఎంత ఇష్టమైనా కూడా చాలా కష్టంగా బతకాల్సిన పరిస్థితి ఇతర డిపార్ట్మెంట్లో వస్తుంది. కాబట్టి పెద్దలు సౌహృదంతో ఆలోచించారు. మమ్మల్ని అందరినీ మీతో పాటు మీ డిపార్ట్మెంట్లోకి సాదరంగా ఆహ్వానిస్తున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే మా సమస్యలన్నీ కూడా మీ లెటర్ ప్యాడ్ పై నమోదు చేసుకొని తీసుకుపోయి ప్రభుత్వంలో మీ ఉన్నా లేకపోయినా చక్కటి ప్రాతినిధ్యం చేసి ఈ రోజు నిర్ణయాలు చేసుకునే దానికి కూడా మీరు చాలా కీలకంగా పనిచేసినందుకు మా సంక్షేమ సంఘం తరఫున మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు మరొక తహసీల్దార్ల సంఘం మహిళా మనులందరికీ, మహిళా తహసీల్దారులందరికీ
ఇప్పుడు ఏదైతే మనము ఈ బాధపడుకుంటూ ఈ మీటింగ్ కండక్ట్ చేసినామో, మనం కష్టాలు చెప్పుకోవడానికి ఇది ఒడవదు, ఇది ఒడవని ముచ్చట. ఎన్ని గంటలైనా మన గురించి మనం చెప్పుకుంటాం. ఎందుకంటే మన మీద పడ్డ నిందలు, మన మీద వేసిన అపనిందలు, మన మీద జల్లిన బురద అంతా ఇంత కావు. మీరు ఆ బోర్డు చూడగానే అనుకున్నా పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై అది రెవెన్యూ చరిత్రలోనే చీకటి దినం. దాన్ని మనం బ్లాక్ డేగా పరిగణించాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన మాట ఇప్పుడు మనం గుర్తు చేసుకోవాలి. చరిత్ర రాయలేని వాడు చరిత్ర సృష్టించలేడు. ఇవాళ మనము బ్లాక్ డేని వైట్ డేగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది, ఒక వెలుగు దినంగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం గరిక ఉపేందర్ గారు తన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా, ఆరోగ్యం ఖరాబైన సంఘాన్ని నడిపిస్తూ మీరు ఏదైతే తన మీద పెట్టుకున్న ఆశలను నిజం చేయడానికి ఇరవై నాలుగు గంటలు పరితపిస్తూ తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా ఈ రోజు విజయం దిశగా తను పయనిస్తున్నాడు. తొందరలోనే ఆ విజయం నెరవేరుతుంది. ఇప్పుడు ఒక తల్లి ఉంటది, ఆ తల్లికి ఎంతమంది పిల్లలున్నా తప్పు చేసినా ఒప్పు చేసినా మరీ తప్పు చేస్తే కసిరిస్తారు, మామూలుగా తెలిసి తెలియక చేస్తే కడుపులో దాచి పెట్టుకుంటారు, ఇంకేమైనా చేస్తే తండ్రి దగ్గర తీసుకుపోయి మందలిస్తారు. ఇది ఒక తల్లి తన పిల్లల పట్ల చూపించే ప్రేమ ఆప్యాయతలు. కానీ మన ప్రభుత్వం మన మీద ఎలాంటి ఇన్కమ్లన్నీ సెక్షన్లో ఇచ్చుకుంటూ ముటేషన్ ఫైల్లో రైతుల స్టేట్మెంట్లు తీసుకున్నవి ఆఫీస్లో ఇస్తూ గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితులని తహసీల్దార్కి చెప్పేది. అసలు ఆరు ఏడింటికి వర్క్ చేయమని మన జాబ్ షెడ్యూల్లో కూడా లేదు. కానీ ఒక ప్యాషన్గా పనిచేశారు విఆర్ఓలు, తన వంతు బాధ్యతను ప్యాషన్గా చేశారు.
ప్యాషన్గా పనిచేయ పనిచేసి రైతులకు సర్వీస్ ఇచ్చారు. క్యాస్ట్ ఇన్కమ్ అవసరం ఉన్నటువంటి ప్రజలకు సర్వీస్ ఇచ్చారు. పంటలు నష్టపోయినప్పుడు దాన్ని అసెస్మెంట్ చేసి పలానా రైతు పలానా దగ్గర పంట నష్టం పంట నష్ట పరిహారం ఇవ్వాలని చెప్పాడు ఆ రోజుల్లో. ప్రతి సంక్షేమ పథకం ప్రభుత్వాలు ప్రయారిటీగా తీసుకున్న ప్రతి సంక్షేమ పథకాన్ని రూట్ లెవెల్లో సరైనటువంటి లబ్ధిదారులకు చేకూర్చడానికి తను ఎంక్వైరీ చేసి ఇచ్చేది. ఇప్పుడుందా ఆ పరిస్థితి? ప్రభుత్వాలు అసలు ఏం ఆలోచించినాయి అంటే వాళ్ళు తీసుకున్నటువంటి సంక్షేమ పథకాలు నిజమైన లబ్ధిదారులకు చేరొద్దని అనుకున్నాయా? అదే కుట్ర జరిగిందా? ఎవరికి పడితే వాళ్ళకు అధికారులు ఇవ్వడానిక విఆర్ఓ వ్యవస్థను తీసేసింది? ఒక అన్నోన్ డెడ్ బాడీ చనిపోతుంది, ఆ వివరాలు ఎవరు చెప్పాలి? మన విఆర్ఓ ఉంటే, విఆర్ఏ ఉంటే గ్రామ లెవెల్లో అతను ఎవరు, ఎందుకు చనిపోయాడు, ఇతను ఎక్కడి నుంచి వచ్చాడు, ఇన్ఫర్మేషన్ ఇచ్చేది. నేషనల్ కలామిటీ పిడుగు పడ్డప్పుడు అందరూ ప్రజలందరూ ఇళ్లలో వర్షాకాలంలో ఉంటే పిడుగు పడ్డప్పుడు, పిడుగు పడినప్పటికీ వర్షాలు వస్తున్నప్పటికీ గ్రామానికి వెళ్ళి అతని రైతు ఎవరు, ఎంతమంది ఏ బారిన పడ్డారు, అతనికి ఏమన్నా ఇంకేమన్నా మేకలు గొర్రెలు అవి ఏమన్నా చనిపోయాయా, ఎంతమంది బాధితులు ఉన్నారు, ఇమీడియట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేది. మేము నెక్స్ట్ డేనే చెక్ పంపించేది. ఇవన్నీ ఎట్లా జరిగినాయి? వన్ డేలో ఎట్లా జరిగినాయి? వర్షానికి ఇల్లు కూలిపోతే ఎంతమంది వెళ్ళండి. అంతేగాని ఒక వ్యవస్థనే నాశనం చేయాలనుకునే కుట్ర మాత్రం అది ఎవరు కూడా హర్షించరు. ఇప్పుడు మన భారతదేశాన్ని తీసుకుందాము. ఇంతకుముందు తెలంగాణ అన్న ఆంధ్రప్రదేశ్ అన్న సేఫ్ సేఫెస్ట్ అధికారులకు సేఫెస్ట్ రాష్ట్రం అని ఒకటి ఉండేది. విజయారెడ్డి ఎప్పుడైతే చనిపోయిందో అది ఫస్ట్ టైం ఎగిరిపోయింది. అది అసలు తెలంగాణలో కూడా సేఫ్ లేదా అనే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు మన జరిగిన లగచర్ల ఇష్యూ కానివ్వండి, ఆ జిల్లా కలెక్టర్ మీద, అక్కడ ఉన్నటువంటి ఆ డిప్యూటీ కలెక్టర్ మీద, తర్వాత ఇక్కడ నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి ఆర్డీఓ మీద, మహిళా ఆర్డీఓ మీద ఏమాత్రం కనికరం లేకున్నటువంటి దాడి ఏం తెలియజేస్తుంది? అల్టిమేట్ గా దాని వెనక ఉండి చేయించే వాళ్ళకి ఏమొస్తుంది? మొత్తానికి తెలంగాణ రాష్ట్రం సేఫ్ కాదని తెలుస్తుంది అధికారులు. మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకైనా ఒక బ్యాడ్ నేమ్ వస్తుంది, బ్యాడ్ నేమ్ క్రియేట్ అవుతుంది. ఇక్కడ అధికారులని ప్రజలు ఇలా తిప్పికొడతారు. నిజానికి తిప్పికొట్టే వాళ్ళు ప్రజలు కాదండి. ప్రజలు ఎప్పుడు మనల్ని ఆదరిస్తారు. ప్రజలు ఎప్పుడు కూడా మంచిగా పనిచేసే అధికారులని ఆదరిస్తారు. ఇప్పటికి కూడా వీఆర్ఓలను గుర్తు చేసుకుంటారు. మా వీఆర్ఓలు ఉంటే మా పనులు అయ్యేవని గుర్తు చేసుకుంటారు. మంచిగా పనిచేసిన ఆఫీసర్లకు ఎక్కడైనా రెప్యుటేషన్ దొరుకుద్ది. అట్లాంటి అంటే మనకి రెవెన్యూ వ్యవస్థ కానీ ఉద్యోగస్తులుగా మనం పోతాం వస్తాం, కానీ తెలంగాణ రాష్ట్రానికి ఒక ఒక మాయని మచ్చలాగా, అంటే ప్రజలు అమాయకంగా ఎవరో చెప్పిన మాటలు విని దాడి చేయడం వల్ల ఇలాంటివి వస్తాయి. ఒకవేళ మన విఆర్ఓలే గనక అక్కడ ఉండుంటే జిల్లా కలెక్టర్ మీద దెబ్బ పడేదా? ఆర్డీఓని కట్టడి చేసే వాళ్ళు అంత ధైర్యం ఎవరు చేయరు. ఎందుకంటే మనం లోకల్గా ఉండి పరిస్థితిని చెప్తాం, ఇక్కడ కొంచెం శాంతి భద్రత ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది, ఇక్కడ కొన్ని అరాచక శక్తులు నిన్న మొన్న నుంచి ఇక్కడ తిరుగుతున్నాయి, వాళ్ళ వల్ల ఏదో థ్రెట్ ఉంది, ఇట్లాంటి వాళ్ళమని మనం ఇంటెలిజెన్స్ లాగా మనం పై అధికారులం చెప్పేటోళ్ళం. ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనకు ఒక తహసీల్దార్ జ్యూరిడిక్షన్లో ఒక పది పదిహేను గ్రామాలు ఉంటే ఒక గ్రామంలో ఏమైనా ఇష్యూ జరిగితే మనకు యాభై మంది సిబ్బంది వచ్చేటోళ్ళు. ఇప్పుడు ఎవరున్నారు? నా పక్కన నిలబడడానికి ఒక ఆరే తప్ప ఎవ్వరు లేరు. నేను అమీన్పూర్లో పనిచేసేటప్పుడు పెద్ద బిల్డింగ్స్ డిమాలిషన్ చేసేటప్పుడు నా చుట్టుపక్కల చూసుకుంటే ఎవ్వరు లేరు. మన విఆర్ఓస్ అంటే నేను చెప్పుకునేది అనమాట, మా విఆర్ఓస్ ఉంటే.
నివేదన రూపంలో మా తోటి సోదర సంఘమైనటువంటి మా మీద ప్రేమతో tahsildar association, deputy collectors association, అట్లాగే అన్న లచ్చిరెడ్డి గారి మీద అభిమానంతో ప్రేమతో మీరందరూ కూడా మమ్మల్ని పిలిచి మా ద్వారా మీ ద్వారా అలాగే తెలంగాణ జేఏసీ ద్వారా ప్రభుత్వానికి మరి ఒక సంవత్సరం అయిపోయింది. మన సీఎం గారు కానీ మన మినిస్టర్ గారు కానీ రెవెన్యూ మినిస్టర్ గారు కానీ అనేక సందర్భాల్లో అనేక వేదికల మీద చెప్పినటువంటి విషయాల్ని మరి మీరు వెంటనే అది అమలు కావాలనేటువంటి ఉద్దేశంతో ఎదురు చూస్తున్నారు. ఇంతలోనే మరి అనేక ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చినట్టుగానే అనేక ఉద్యోగాల్ని నింపుతూ వెళుతా ఉంది. ఆ క్రమంలో మరి జరిగినటువంటి ఈ గ్రూప్ ఫోర్ అనేటువంటి జూనియర్ అసిస్టెంట్స్ రావడం, మరి నా మా పరిస్థితి ఎట్లా ఉందో అదివరకే మూలిగే నక్కల్లాగా ఉన్నటువంటి మన జీవితాలు మరి తాటిపండు లెక్క పడుతుందేమో అనేటువంటి ఒక భయంతో, ఒక ఆందోళనతో మరి ఈ రోజు మీరు ఇక్కడికి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లుగా నాకు అర్థమవుతుంది. మరి సభా మర్యాదగా ఇక్కడ విచ్చేసినటువంటి మా తెలంగాణ తహసీల్దార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ రాములు గారు, సెక్రటరీ జనరల్ సెక్రటరీ పాక రమేష్ అన్న గారు, అట్లాగే సిస్టర్ రాధా మహిళా అధ్యక్షురాలు టీజీటీఏ గారికి, అధ్యక్షులు మన అన్ని తానై మరి మీ వెంట ఉండి మీ అందరిని ఇంతమందిని తన ఆరోగ్యం బాగోలేకపోయినా మరి చాలామంది ఎంత చిన్న చిన్న సమస్యలు వస్తేనే కాంప్రమైజ్ అయిపోయి నాకు పిల్లలు ఉన్నారు, నాకు భార్య ఉంది, నాకు సంసారం ఉంది, నా జీవితం నేను చూసుకుంటాను అనేటువంటి కాంప్రమైజ్కి వెళ్ళిపోయి జీవితాన్ని చాలా భయం భయంగా గడిపేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి కాకుండా జీవితం అంటే మరి మనిషికి జీవితం కంటే బతకడం అనేటువంటి దానికంటే ఏది గొప్పది కాదు. ఎన్ని సమస్యలైనా కూడా మనిషి ఈ రోజున మనం అందరం ఇక్కడ కూర్చొని ఈ ప్రోగ్రాంను నడిపించడం, ఈ డయాస్ మీద మనం అందరం కూడా షేర్ చేసుకోవడం అనేటువంటిది ఈ క్షణం ఏదైతే ఉందో ఇదే అన్నిటికంటే ఇంపార్టెంట్.
సద్గురు అనేటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. అనేక విషయాలు మన లచ్చన్న చెప్పిండు, ప్రెసిడెంట్ గారు చెప్పారు, అన్న రమేష్ అన్న కూడా చెప్పారు మనకు మీ యొక్క ఇంపార్టెన్స్ ఎంత అనేది. అయితే నేను ఈ సందర్భంలో మనకు ఎన్ని కష్టాలు వచ్చినా, మనకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, మనం వచ్చినప్పుడు ఏం తీసుకురాలేదు. సద్గురు అనేటువంటి మీకు తెలుసు కదా, జగ్గి వాసుదేవ్ చెప్తాడు. మనకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఏదున్నా మనం వచ్చినప్పుడు ఏం తీసుకురాలేదు. కాబట్టి ఈ రోజున మనం ఎంత లాస్ అయిపోయినామని మీరు ఫెయిల్ అయినా మనం వచ్చినప్పుడు ఏం తీసుకురాలేదు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి నీకున్నటువంటి ఉద్యోగం, ఇప్పుడు ఉన్నటువంటి మంచి పిల్లలు, మీ భార్య, మీ కుటుంబం, మీకు ఫ్రెండ్స్ ఇక్కడ ఈ రోజు ఇక్కడ కూర్చున్నారు ఏదైతే ఉందో ఇది ఇంకా మనకు బెనిఫిట్ సైడే మనం ఉన్నామని భావించాలని చెప్పి మీ అందరికీ కోరుతా ఉన్నా. ఎందుకు అంటే మనం మానసికంగా ఎప్పుడూ కుంగిపోకూడదు, ధైర్యమే మనల్ని ముందుకు నడిపిస్తుంది. మీరు అసలే కుంగిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనందరికీ రెవెన్యూకి ఒక ఆశాజ్యోతి లచ్చిరెడ్డి అన్న ఉన్నాడు మనకి. లచ్చన్న అంటే ఒక బ్రాండ్, ఆయన ఏదైనా చేస్తాడు తప్పకుండా, నిరంతర శ్రామికుడు అతను. రెవెన్యూ సంక్షేమమే ధ్యేయంగా మీరందరూ ఆలోచించాలి. లచ్చన్న యొక్క ఆవేదన పొద్దున మీరు చూశారు. ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్లో మీరు ఇంపార్టెన్స్ మన వాళ్ళందరూ చెప్పేశారు. ఫీల్డ్లో మీరు సాధారణ విధులు నిర్వహిస్తారు, పోలీస్ విధులు నిర్వహిస్తారు, నేషనల్ కలామిటీకి సంబంధించినటువంటి విషయాల్లో కానీ, ఇంకా రెవెన్యూ విధులు స్థూలంగా మూడు చేస్తాం మనం, సాధారణ విధులు, రెవెన్యూ విధులు, పోలీసు విధులు. ఇంకా ఇతరత్ర డీప్గా పోతే నూట యాభై చట్టాలకు సంబంధించిన పనులన్నీ కూడా మీరే చేస్తారు. మాకు ప్రత్యక్షంగా అనుభవం అయింది. నేను కూడా రెండు వేల పదమూడు నుండే ఎంఆర్ఓగా పనిచేస్తా ఉన్నా. మీరున్నప్పుడు వ్యవస్థకి గత మీరు వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుందన్నా కరెక్ట్గా ఫోర్ ఇయర్స్ అయిపోయింది. మధ్యలో ఒక ఎలక్షన్ వచ్చింది కదా మనకి, జనరల్ ఎలక్షన్. జనరల్ ఎలక్షన్లో ఆ తహసీల్దార్కి పేరు రావాలంటే, ఆ తహసీల్దార్ టెన్షన్ లేకుండా పని చేయాలంటే ఎవరు కావాలండి? వీఆర్ఓలు కావాలి కదా. మరి వీఆర్ఓలు పనిచేసినటువంటి పని చేసి అంటే ఎంఆర్ఓ సంతోషానికి కాదు నేను అనేది, ఆ పని ఎవరి పని? అది ప్రజల పని, దేశానికి రాష్ట్రానికి మేలు సేవ చేయడానికి కావాల్సినటువంటి ఒక లెజిస్లేటివ్ బాడీని ఎన్నుకునేటువంటి పద్ధతి కదా. మరి మేము సంతోషంగా పనిచేయగలిగితే సక్రమంగా ఎలాంటి ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ఒక దిగ్విజయంగా పూర్తి చేస్తాం. తద్వారా ఎవరికి మేలు జరుగుతుంది? దేశ దమ్ము తెగింపు ఉన్నటువంటి నాయకుడు మనకు లచ్చిరెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఆయన వెనకాల ఉండి మనం నడిపించడానికి మనం అందరం ముందుండాలని, ఆయనకి ఇబ్బంది పెట్టడంలో ఏ విధంగా ఎవరు ఏ విధంగా మరి ప్రయత్నాలు చేస్తున్నారో చేయగలిగేటువంటి పనిని చేయగలిగినటువంటి పనిని మరి చేయించుకోవడంలో మరి ఆయన కంటే ఎక్కువ రెవెన్యూ డిపార్ట్మెంట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సంఘాలలో నాయకుడు ఎవరు లేరనేటువంటి విషయాన్ని నేను ఘంటాపథంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఎలాంటి కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా వాటిని తిప్పుకొట్టి మనం అందరం కూడా ముందుకు నడవాలని, మన మన పూర్వంలో మీకున్నటువంటి సత్సంబంధాలతోటి అక్కడ కంప్యూటర్ ఆపరేటర్స్ కావచ్చు, విఆర్ఎస్ కావచ్చు, విఆర్ఎస్లో కూడా fifty five to sixty one years V R S ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనం వెనక్కి తీసుకురావాల్సిన బాధ్యత మన మీద ఉంది. అట్లాగే విఆర్ఓస్ చనిపోయిన విఆర్ఓస్ యొక్క వారసులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళని కూడా మనం కలుపుకొని పోయి మీతో పాటు వాళ్ళందరినీ కూడా మళ్ళీ మనం వెనక్కి తీసుకొస్తే తప్పకుండా మన రెవెన్యూ డిపార్ట్మెంట్ పూర్వ వైభవం తప్పకుండా వస్తుంది. ఎందుకు అని అంటే లాస్ట్ ఒక మాట మాట్లాడి ముగిస్తా. ఎందుకు అని అంటే experience is more than knowledge. అనుభవం అనేటువంటిది జ్ఞానం కంటే గొప్పది. ఆ అనుభవం అంతా కూడా మీలో ఉంది, విఆర్ఓల్లో ఉంది, విఆర్ఎల్లో ఉంది, sixty fifty six fifty five to sixty one వాళ్ళని ఉంది, పూర్వ ఏమంటారు వాళ్ళని చనిపోయిన విఆర్ఎల్ వారసుల్లో కూడా ఉంది. ఆ అనుభవాన్ని మళ్ళీ మనం కూడగట్టుకొని ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ను పటిష్టపరుచుకొని మరి స్ట్రెంగ్తెన్ చేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చి ప్రజలకు అందుబాటులో ఉండి సులభంగా వేగంగా రెవెన్యూ సర్వీసెస్ అందించడానికి మీ అందరూ కూడా తోడ్పడాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మమ్మల్ని పిలిచిన మీ అందరికీ మరొక్క మారు నమస్కారాలు తెలియజేస్తూ అన్న గరిక ఉపేంద్రరావు అన్న గారికి మీ యొక్క అందరి కళ
మన రెవెన్యూ గురించి చెప్పుకోవాలంటే మన ఎంతో చిందరవందర అయిపోయింది. ఈ సందర్భంలో నాకు ఒక జపాన్ స్టోరీ గుర్తొచ్చింది. ఏంటంటే రెండో ప్రపంచ యుద్ధ సమయంలో జపాన్ చక్రవర్తి హిరోహిటో అని ఉండే, హిరోహిటో ఆ యుద్ధ సమయంలో ఆయన పోరాడలేక ప్రజలను ఉద్దేశించి ఒక మాట అంటాడు, ఎండ్యూరింగ్ the అన్ఎండ్యూరబుల్, అంటే సహించరానిది సహించటం. మనం మనం కూడా అలాగే సహించరానివన్నీ సహిస్తూ వచ్చినాము. ఆయన జపాన్ ప్రజలను ఏమంటాడంటే సహించరానివన్నీ సహిస్తూ వస్తున్నాము, కానీ ఇంకా మనం ఏం చేయలేము, లొంగిపోక తప్పదు అని లొంగిపోవాల్సి వస్తుంది, లొంగిపోదాము, ఎందుకంటే మళ్ళీ ఇంకా ఏం నష్టం జరగకుండా శాంతి కోసము మనుగడ కోసము లొంగిపోదామని లొంగిపోతారు. ఇక్కడ మన విషయంలో ఏం జరిగిందంటే కొందరి స్వలాభం కోసము, స్వార్థం కోసము వాళ్ళు వాళ్ళ మనుగడ కోసము లొంగిపోయి మన జీవితాలన్నీ చిందరవందర చేసి వదిలేసారు. రెవెన్యూల అందరినీ ఒక రెవెన్యూ వ్యవస్థలో ఆర్డీఓని కొట్టడం ఏంటి, చంపటం ఏంటి తహసీల్దార్లను, అదే ఇప్పటికీ కూడా ఇంకా కొనసాగుతుంది. సో దిలావర్పూర్లో కానీ అలాంటి సంఘటనలు జరగకపోతుండే మీరుంటే. ఎందుకు అంటే ముందస్తు సమాచారం దొరికేది మీ నుండి. మీరు ముందే చెప్తుండే, ఒకరోజు ముందే చెప్పేటోళ్ళు మీటింగ్ పెట్టకండి సార్ ఇక్కడ విలేజ్లో బాగాలేదు అని, ఆ సంఘటనలు జరగకపోతుండే. సో రాష్ట్ర వ్యాప్త చర్చ అయిపోయింది, దానివల్ల అది మీ మంచికి జరుగుతుంది అనిపిస్తుంది నాకు. సో మిమ్మల్ని గుర్తిస్తుంది ప్రభుత్వం ఇప్పుడు ఖచ్చితంగా, మళ్ళీ మిమ్మల్ని వెనక్కి తీసుకుంటారు. రామ్లన్న అన్నట్టు మేమంతా రిప్రజెంట్ చేస్తూనే ఉన్నాం. లచ్చన్న కూడా ఎప్పుడు ఎవరిని కలిసినా ఎక్కడ అవకాశం దొరికినా కూడా మీ గురించి మాట్లాడుతున్నాడు, చెప్తున్నాడు లచ్చన్న. సో నాకైతే ఆశాభావం ఉంది, ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. మీరంతా మళ్ళీ మనం అంతా కలిసి పని చేస్తామని, మన డిపార్ట్మెంట్కి మీరు అంత వస్తారని. మీరు ఎవరైనా నాకు అనిపిస్తుంది కన్సెంట్ కూడా తీసుకుంటారు ప్రభుత్వం నుండి గైడ్ లైన్స్ వచ్చాక. చూద్దాం, మనము మంచి జరగాలని కోరుకుంటున్నాము. మా వంతు సహకారం మేము చేస్తాము. మీరు కూడా అన్ని వేళలా లచ్చన్నకు, జేఏసీకి, అందరికీ ఎప్పుడు ఈ వచ్చే ఎనిమిదో తారీఖు మీటింగ్ ఉంది మనకి, ఈ ఎనిమిదికి ఆ రోజు మీరు అంతా వచ్చి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. Thank you one and all.
ఒక చెట్టుకు వేర్లు మరియు కొమ్మలు చాలా ముఖ్యం. అట్లాగే ఒక వ్యక్తికి కాళ్ళు చేతులు కూడా అంతే ముఖ్యం. కాళ్ళు చేతులు లేకున్నా కూడా బతకొచ్చేమో, కానీ సామాన్యంగా సామాన్యమైన వ్యక్తి ఎట్లా అయితే బతుకుతాడో, కాళ్ళు లేదు కాళ్ళు లేని మరియు చేతులు లేని వ్యక్తి అంత సంపూర్ణమైన జీవితాన్ని అనుభవించలేడు. ప్రజెంట్ గా ఇప్పుడున్న రెవెన్యూ వ్యవస్థ పరిస్థితి అట్లా ఉంది. విఆర్ఓలు, విఆర్ఏలు కాలు చేతులు లాంటి వాళ్ళు, లేదా చెట్టుకు ఏర్లు మరియు కొమ్మలు లాంటి వాళ్ళు. ఆ కొమ్మల్ని మరియు వేర్లని నరికేసి కాండాన్ని మాత్రమే ఉంచి మీ చావు మీ చావండి, మీ బతుకు మీరు బతకండి అని ప్రభుత్వాలు అనాలోచితంగా చేసిన చర్య వల్ల ఈరోజు వ్యవస్థనే, రెవెన్యూ డిపార్ట్మెంటే చాలా ఇబ్బంది పడుతుంది. డిపార్ట్మెంటే కాదు, ఈ మధ్య కాలంలో ఎవరి నోట చూసినా కూడా రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఒక విఆర్ఓ ఉంటే మాకు మా పాస్బుక్ మా ఇంటికి తెచ్చిచ్చేవాడు, లేదా నేను చెప్పిన పని చేసి అయ్యా నీకు ఈ పని చేశాను, నీ పని అయిపోయింది, నువ్వు ఆ లోన్ తీసుకుంటావా లేకుంటే ఇంకో తీసుకుంటావా, ఇదిగో నీ పహా నీ కాపీ, లేదా నీకు నువ్వు చెప్పిన పని ఇది అని అప్పనంగా మంచి అప్పగించేవాడు. కానీ ఆ వ్యవస్థ పోవడం వల్ల మేము గ్రామీణ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి సీసీల వరకు వెళ్ళినా కూడా మమ్మల్ని అక్కడ పట్టించుకునే నాతులు లేక పని పని కాక చాలా అవస్థ పడుతున్నామని చాలా మంది రైతులే ఈరోజు బాధపడుతున్నారు. అది మీ యొక్క ఇంపార్టెన్స్.
అంటే మిమ్మల్ని తీసేయడం వల్ల లాభం జరిగిందా వ్యవస్థకు, నష్టం జరిగిందా అని చెప్పడానికి ఇది ఒక్క ఉదాహరణ చాలు. ఇంటి పెద్దనే నా ఇంట్లో పిల్లలందరూ దొంగలు, నా ఇంట్లో ఉన్న పిల్లలన్నీ పిచ్చి కుక్కలు అని ఒక ముద్ర వేసి తన స్వ స్వపత్రికలో దాన్ని ప్రచారం చేసి మళ్ళీ ఈ రోజు మన వ్యవస్థను భ్రష్టు పట్టించే విధంగా ఇక్కడ ఇక్కడున్న పరిస్థితులు మనకు అనుకూలంగా లేవు. ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఒక రకమైన ఆలోచనతో ఉన్నారు. దయచేసి మీరు రాకండి, మీరు రావాల్సిన సమయం అని ఉంటే నేను చెప్తాను, అంతలో కూడా పరిస్థితులు సమ సరిదిద్దుకుంటే ఓకే, లేకపోతే మళ్ళీ మరో రకమైన ప్లాన్ చేద్దాం సార్ అని ఖచ్చితంగా మీరు ధైర్యంగా వాళ్ళకు ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు. మీరు లేని లోటు ఇక్కడ కనిపిస్తా ఉంది. ఆ ఇంటెలిజెన్స్ వ్యవస్థ లోపం వల్లనే ఈనాడు ఈ సంఘటనలు జరుగుతున్నాయి. ఇది ఇక్కడితో ఆగిపోతుందా అంటే మీరు లేకపోతే ఇక్కడితో ఆగదు, ఇంకా జరుగుతూనే ఉంటుంది. కాబట్టి మీరు డిపార్ట్మెంట్కి అవసరం, ఎవరి కోసమో కాదు. ఒకటి ప్రజల కోసం కావాలి, రెండవది ప్రభుత్వాలు సక్రమంగా శాంతియుతతో పనిచేయాలి అంటే మీరు కావాలి. దాంతోపాటు ప్రజలకు కావాల్సిన అనేక సమస్యలు మీరు తీర్చేవాళ్ళు. ఇప్పుడు మీరు చేస్తున్న పని అంటే ప్రతి గ్రామంలో మీరు చేస్తున్న పని మొత్తం కూడా ఒకరు లేదా ఇద్దరు మాత్రమే చేస్తున్నారు. దానివల్ల ఎంత పెండెన్సీ ఉందో తహసీల్దార్గా మాకు తెలుసు, ఎంత ఇబ్బందులు పడుతున్నామో తహసీల్దార్ సంఘంగా నాకు మా సభ్యులు చెప్పిన సమస్యలు నాకు తెలుసు. చాలా పని ఒత్తిడితో నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, హాలిడేస్ మొత్తం కూడా సర్వం కోల్పోతున్నారు. మీరు గమనిస్తే మేడ్చల్ వాళ్ళు ఎవరు ఉంటే ఈ రోజు కూడా చాలా మంది ఎంఆర్ ఆఫీసులో పనిచేస్తూ ఉంటారు. ఎందుకు ఇచ్చిన టార్గెట్లని సకాలంలో పూర్తి చేయాలి అంటే వర్కింగ్ డేస్ సరిపోవట్లేవు. అదే మీరు ఉండి ఉంటే మీరు ఇచ్చే సమాచారంతో, మీరు ఇచ్చే రిపోర్ట్లతో ఎప్పటి పనులు అప్పుడే అవి సవ్యంగా జరిగిపోయేవి, సకాలంలో రిపోర్ట్లు రిపోర్ట్లు వచ్చేవి, పనులు కూడా చాలా చక్కగా చేసేవారు. మీరు లేని లోటు ఈరోజు తెలుస్తా ఉంది. కాబట్టి ఈ ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన ఇట్లాంటి సంఘటన వల్ల, చేసిన పనుల వల్ల వ్యవస్థ నాశనమైంది. రెవెన్యూ డిపార్ట్మెంటే తన అస్తిత్వాన్ని కోల్పోయింది. మరి ఆ అస్తిత్వాన్ని మనము తిరిగి తెచ్చుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు డిపార్ట్మెంట్కు రావాలి. మీరు డిపార్ట్మెంట్లోకి మళ్ళీ తిరిగి వస్తేనే డిపార్ట్మెంట్ యొక్క అస్తిత్వము పెరుగుతూ ఉంది, అస్తిత్వం నిలబడతా ఉంది, నిలబడుతుంది. దానికోసం ఖచ్చితంగా టీజీటీఏ తరఫున వచ్చే కొత్త యాక్ట్ లో గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని తీసుకోవాలన్న ఆలోచన ప్రభుత్వానికి ఉంది. కాబట్టి తప్పకుండా మిమ్మల్ని తీసుకోవాలని టీజీటీఏ తరఫున మా ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఇందాక ఉపేంద్ర అన్న గారు చెప్పినట్టు చాలాసార్లు ఇచ్చున్నాము, ఇప్పటికే సీఎం గారికి కూడా ఇచ్చాము, తర్వాత రెవెన్యూ మినిస్టర్ గారికి ఇచ్చాము, సీసీఎల్ఏ గారికి చాలాసార్లు ఇచ్చాము. మళ్ళీ కూడా అవసరం అనుకుంటే మీతో కలిసి నడవడానికి మాకు ఎట్లాంటి ఇబ్బందులు లేవు. తప్పకుండా మీరు డిపార్ట్మెంట్లోకి రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కాబట్టి తప్పకుండా మీకోసం మా టీజీటీఏ మీ పక్షాన నిలబడి పోరాడుతుందని ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాం. ఒకవేళ.